పశ్చిమ బెంగాల్ కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ కళాశాలలో జూనియర్ వైద్యురాలిపై హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఆ కళాశాల ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ రాజీనామా చేశారు. సామాజిక మాధ్యమాల్లో తన పరువు పోతోందని, చనిపోయిన డాక్టర్ తనకు కూతురు లాంటిదని, ఒక పేరెంట్గా తన పదవికి రాజీనామా చేస్తున్నట్లు సందీప్ తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలని, నిందితులకు కఠిన శిక్ష పడాలని సందీప్ వెల్లడించారు. అటు వైద్యురాలిపై హత్యాచార ఘటనకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా డాక్టర్లు, వైద్య విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసనలు చేశారు. బాధితురాలికి న్యాయం చేయాలని కోరుతూ పశ్చిమ బెంగాల్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, చండీగఢ్లో ఆందోళనలు చేశారు. ఈ కేసును సీబీఐకి అప్పగించాలని డాక్టర్లు డిమాండ్ చేశారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయాలని, అన్ని ఆసుపత్రుల్లో కేంద్ర రక్షణ చట్టం అమలుకు కమిటీని ఏర్పాటు చేయాలని వైద్యులు డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా దాదాపు మూడు లక్షల మంది డాక్టర్లు నిరసనల్లో పాల్గొన్నారని the Federation of Resident Doctor Association ఫోర్డా ప్రధాన కార్యదర్శి సర్వేష్ పాండే తెలిపారు. తన డిమాండ్లు నెరవేరుస్తామని కేంద్రం రాతపూర్వకంగా హామీ ఇచ్చే వరకు తమ ఆందోళనలు కొనసాగుతాయని తేల్చి చెప్పారు.